Hi, welcome to my channel The Daily Woman. నేను మాట్లాడబోయేదండి అమ్మాయిల కోసం మాట్లాడుతున్నాను. అది చదువుకున్న అమ్మాయిల కోసం. అమ్మాయిలందరూ చక్కగా చదువుకుంటున్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ అవుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అంతవరకు ఓకే అండి. కానీ తల్లిదండ్రులు అమ్మాయిల విషయంలో మరీ ప్రేమ ఎక్కువ చూపించేస్తున్నారండి. అది కొద్దిగా అమ్మాయిలకి ఫ్యూచర్ ఇబ్బంది పడతారండి. తల్లిదండ్రులు నేను తప్పు పడుతున్నానని అనుకోవద్దు ఇలా మాట్లాడుతున్నానని. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేయడం వలన ఒక చదువుకున్నారు కాబట్టి ఉద్యోగాలు చేస్తున్నారు, ఓకే అక్కడ వరకుని. కానీ వివాహం వయసు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కొన్ని కోరికలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే లగ్జరీ లైఫ్లో అలవాటు పడిపోతున్నారు అమ్మాయిలు. అలవాటు పడిపోయి ఇరవై ఐదేళ్ళు వచ్చినా, ఇరవై ఆరు ఏళ్ళు వచ్చినా, ఇరవై ఏడేళ్ళు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు పాపం చేసుకోవట్లేదు, తల్లిదండ్రులు కూడా చేయట్లేదు. కానీ వాళ్ళకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేసరికి పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకి కొన్ని సమస్యలు ఉండవు. ఎందుకంటే బయటికి ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అది తల్లిదండ్రులుగా మనం గుర్తించాల్సిన అవసరం కూడా ఉందండి. వాళ్ళని ఉద్యోగాలు చేస్తున్నారు కదా అని పర్వాలేదులే, శాలరీ వస్తుంది కదా అని వదిలేసే అమ్మ నాన్నలు కూడా ఉన్నారండి. అలా ఉండకండి ఎవరుని. ఎందుకంటే వాళ్ళకి ఇరవై ఆరు ఇరవై ఏడు వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి వివాహం చేయకపోతే ఫ్యూచర్లో పిల్లల్ని కనే టైంలో వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. దానివల్ల వాళ్ళ మైండ్ సెట్ కూడా ఒక విధానానికి అలవాటు పడిపోతుంది. ఏంటంటే ఎంతసేపు ఇంకా డబ్బు సంపాదిస్తున్నాం కదా, సో నా లైఫ్ నా ఇష్టం, నేను ఎలా ఉన్నా పర్వాలేదు అనే తీరు వాళ్ళలో వచ్చేస్తుందండి. అమ్మాయిలకండి ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చేసరికి మనం అనుకుంటాం మన పిల్లలు వజ్రాలే ముత్యాలే, కానీ వాళ్ళకి కూడా ఒక హార్మోన్స్ డెవలప్మెంట్ అవి ఉంటాయి కాబట్టి అబ్బాయిలు ఎవరన్నా ప్రేమగా మాట్లాడేటప్పుడు అది వాళ్ళకి ప్రేమ అనుకొని కొన్నిసార్లు లవ్ వరకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం, మళ్ళీ డిస్టర్బెన్సెస్ రావడం, పేరెంట్స్ ఒప్పుకోకపోవడం, పేరెంట్స్ కూడా ఒప్పుకోరు, మ్యాక్సిమం ఒప్పుకోరండి లవ్ మ్యారేజ్లో చాలా వరకు ఒప్పుకోరు. సేమ్ క్యాస్ట్ అయ్యి ఉండాలి, లేకపోతే వాళ్ళు వీళ్ళకి సంపాదించే దానికన్నా ఎక్కువ సంపాదించే వాళ్ళు అయి ఉండాలి, ఇట్లాంటి ఆలోచనలు తల్లిదండ్రులు కలిగి ఉంటారు. కానీ అమ్మాయిల్ని ఎప్పుడైతే ఫ్రీగా వదిలేస్తారో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఒక లవ్ అనే దానిలో పడినప్పుడు వాళ్ళు కొద్దిగా డిస్టర్బ్ అవుతారు. ఇటు లవ్ని యాక్సెప్ట్ చేయలేక, ఇటు పేరెంట్స్ చెప్పింది వినలేక వాళ్ళు మధ్యరకంగా పాపం చాలా డిస్టర్బెన్సెస్ ఎదుర్కోవాల్సి వస్తుందండి. అందువల్లనే పేరెంట్స్ కొద్దిగా ఆలోచించండి. పిల్లలకి ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసరికి మ్యాక్సిమం మ్యారేజ్ చేయడానికి చూడండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ అయిపోయారు, చక్కగా ఒక సంపాదనా పరులు అయ్యారు, వాళ్ళకు మంచి సంబంధం చూడండి. ఎందుకంటే అంతకన్నా సంపాదించేవాడే కావాలనుకోవద్దు, ఇద్దరు కలిసి సంపాదించుకున్నా వాళ్ళు మంచి స్టేజ్లోకి వస్తారు కదా. అబ్బాయి ముప్పై ఏళ్ళు వచ్చిన అబ్బాయి ఒకేసారి మూడు లక్షలు తెచ్చేసుకోవాలి, నాలుగు లక్షలు తెచ్చేసుకోవాలి, కోట్లు సంపాదించుకోవాలని ఆశలు వద్దండి తల్లిదండ్రులకి. వాళ్ళు మంచి వాళ్ళు అయితే చక్కగా వాళ్ళ లైఫ్ డీల్ చేసుకునే అబ్బాయిలు అయితే వాళ్ళు తర్వాత సంపాదించుకుంటారు కదా. ముందే సంపాదించి పెట్టేసుకోవాలి. మనం పెళ్ళిళ్ళు చేసుకునేసరికి మనం ఎంత సంపాదించేసుకున్నాం, పెళ్ళి అయిన తర్వాతే కదా ఎవరు సంపాదించుకున్నా కూడా. ముందు నుంచి సంపాదించేసుకున్న ఆస్తులు కూడగట్టుకో. ముందు ఆస్తులు కాదండి కావాల్సింది, అబ్బాయి ఎలాంటోడు, అబ్బాయి మంచోడా కాదా అదొక్కటే చూడండి ఫస్ట్. అబ్బాయి ఫ్యామిలీ ఏంటి, అబ్బాయి ఎలాంటోడు అది చూడండి. అబ్బాయి ఎంత సంపాదిస్తున్నాడు, మా అబ్బాయిని కారుల్లో తిప్పాలి, విమానాల్లో తిప్పాలి, భూమి మీద నడిపించకూడదు అనే చాలా ఆశలు ఎక్కువైపోయాయండి తల్లిదండ్రులకి. అది కొద్దిగా తగ్గించుకొని అమ్మాయిలకి సర్టెన్ ఏజ్లో మ్యారేజ్ చేయండి. వాళ్ళు చెడు మార్గంలో నడవకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. మనమే తప్పు చేస్తున్నట్టు ఒక విధంగా చెప్పాలంటే అమ్మాయిలు ఇంకొకరిని ప్రేమించడానికి అవకాశం మనమే ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన వచ్చిన వయసులో చేయాల్సిన వయసులో పెళ్ళిళ్ళు చేయకపోతే వాళ్ళకి హార్మోన్స్ బ్యా డెవలప్మెంట్ అయిన ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక అబ్బాయి మీద ఇష్టం అనేది ఏర్పడే ఇది మనం వాళ్ళకి కల్పిస్తున్నాం. అది మనం కల్పించకూడదంటే వాళ్ళకి వయసు వచ్చినప్పుడు మనం పెళ్లి చేయాల్సిన బాధ్యత మనకు ఉందండి. మనకు నచ్చినట్టే చెయ్యాలి అని అనుకోవచ్చు, కానీ వాళ్ళకి నచ్చినట్టు కూడా కొన్నిసార్లు ఆలోచించాల్సి వస్తుంది. అంతేగాని మనం గీ ఒక గిరి గీసుకొని నేను ఇందులోనే ఉంటాను, ఇందులోంచి నేను బయటికి రాను అంటే ఇటు అమ్మాయి జీవితం పాడైపోద్దండి. ఆ అమ్మాయి ఏమో ఆ అబ్బాయి మీదే ఆశలు పెట్టుకుంటుంది, ఆ అబ్బాయికి పెళ్ళి అవ్వదు, ఈ అమ్మాయికి పెళ్ళి అవ్వదు, ఎటు కాకుండా డిస్టర్బెన్స్ అయ్యి అలాగ పెళ్ళి లాగ్ అయ్యి ఎప్పటికో మ్యారేజ్ చేసుకున్నాక వాళ్ళ మ్యా వాళ్ళ లైఫ్లో సంతోషాలు కోల్పోయి ఇన్ని మనకి ఎందుకండి. హాయిగా వాళ్ళకి శుభ్రంగా వయసు వచ్చిన మ్యారేజ్ చేయండి తల్లిదండ్రులు. హ్యాపీగా కూతురు బాగుంటుంది, వచ్చిన అల్లుడు కూడా బాగా చూసుకుంటాడు. ఈ ఇది నేను మిమ్మల్ని తప్పుపడ్డానికో మిమ్మల్ని తక్కువ చేయడానికి చెప్పట్లేదండి. బయట అమ్మాయిలు ఎలా ఉంటున్నారంటే అబ్బాయిలను చూసినప్పుడు అబ్బాయిలకి పెళ్లి సంబంధాలు చూడాలన్నా కూడా భయపడే స్టే స్టేజ్ వచ్చింది. అమ్మాయిలు బయట అలా ఉన్నారు సిటీస్లో. మనం ఇండ్లల్లో ఉంటున్నాం, వాళ్ళు అక్కడ ఎలా ఉంటున్నారో మనకు తెలియదు, మనం చూసి రావట్లేదు. కాబట్టి అది కూడా మనం గమనించుకోవాలి. ఈ ఏజ్లో అప్పుడు వాళ్ళకి ఒక మూడు ముళ్ళు బంధం పడిపోయింది అనుకోండి, వాళ్ళు చెడు మార్గంలోకి వెళ్ళడానికి అవకాశం ఇవ్వం మనం. ఎందుకంటే భర్త అనేవాడు ఉంటాడు, వెనకాల వాళ్ళు తోడు ఉంటాడు. అది మనకు ధైర్యం కూడా, పిల్లల్ని పూర్తిగా బయట వదిలేయడానికి కూడా. అందుకే ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. నెక్స్ట్ ఏంటంటే అబ్బాయిల విషయంలో కూడా ఇబ్బందులు వస్తాయి. అబ్బాయిలు కూడా బయట ఉన్నప్పుడు ఎలా ఉంటారో మనకు తెలియదు కాబట్టి మనం చూడాలి, అన్నీ చూసే చెయ్యాలి. చూడొద్దని నేనైతే చెప్పట్లేదు, ఇది అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు అమ్మాయిల కోసం మాట్లాడాను కదండి. మనం నెక్స్ట్ వీడియోలో అబ్బాయిల గురించి కూడా మాట్లాడుకుందామండి. అబ్బాయి అబ్బాయిలు అమ్మాయిలు బయట ఉన్న పరిస్థితులు గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. నెక్స్ట్ నా వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.